అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి జనవరి 1 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నీకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు శివరామదాస్ గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీ జీవితాన్ని లోపల నుంచి కదిలించే దశ. రేపటి నుంచి మీ జీవితంలో అనేక రకాల మార్పులు అయితే రాబోతున్నాయి. మీ జీవితంలో నిశ్శబ్దంగా కానీ బలంగా పనిచేసే రోజులు మీరు చాలా కాలంగా ఒక భావంతో బతుకుతున్నారు. ఎంత ప్రయత్నించినా ఫలితం రావటం లేదనే భావన, ఎవరికీ చెప్పుకోలేని ఒంటరితనం, మీరు సరైన వారి పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపించిన రోజులు మీ మనసులో ఎన్నో ప్రశ్నలు తిరుగుతున్నాయి. నా జీవితం ఎప్పుడు మారుతుంది? నా శ్రమకు ఎప్పుడు ఫలితం వస్తుంది? నేను ఎవరినైనా నమ్మవచ్చా లేదా ఇంకా ఒంటరిగా నడవాలా అని ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే కాలం అయితే ఇదండి. ఇక రేపటి రోజున ప్రతి మాట ఎంతోమంది అనుభవజ్ఞులైన జ్యోతిష నిపుణులు సమీక్షాధారంగా ఇది తీర్చడమైంది. ఇక రేపటి రోజున ఇది 100% నిజమండి. రేపటి రోజు మీ రాశి ప్రకారము మీది ఏది నిలుస్తుంది, ఏది నెమ్మదిగా ముగుస్తుంది, ఎవరు మీతో ఉంటారు, ఎవరు దూరం అవుతారు, ఏ నిర్ణయం భవిష్యత్తును మలుపు తిప్పబోతుందని కూడా వివరంగా తెలుసుకుందాము. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే రేపటి రోజున ఈ రాశి వారికి ఆ శివ యొక్క అనుగ్రహం ఉందండి. రేపటి రోజున ఈ రాశివారు మౌనంగా భరించిన అసలు కారణం ఏంటి? మీరు మాటలతో అది కాదు, లోపల నిశ్శబ్దంగా భరించే స్వభావం కలవారు. మీరు ఎదుర్కొన్న పరిస్థితులు చిన్నవి కానీ కుటుంబంలో అర్థం కాకపోవటము, పని ప్రదేశంలో మీ నిజాయితీకి విలువ ఇవ్వకపోవటము, స్నేహాల్లో మీరు ఇచ్చినంత ప్రేమ కానీ ఏదైనా తిరిగి రాకపోవటము, ఇవన్నీ మీ మనసు లోతుగా గాయపరిచాయి. అయినా మీరు గొడవలు పెట్టలేదు, మాటలు పెంచలేదు. ఎందుకంటే మీకు తెలుసు నిజం కాలంతోనే బయటపడుతుందని. ఈ మౌనం బలహీనత అయితే కాదండి, ఇది మీలో లోతైన సహనము. కానీ ఈ సహనం ఎక్కువ కాలం పరీక్షింపబడింది. ఇప్పుడు ఆ పరీక్ష ముగింపు దశకు చేరుకుంటుంది. మీరు మౌనంగా భరించిన ప్రతిక్షణం లెక్కలోకి తీసుకోబడదు. ఇకపై మౌనం కాదండి, పరిస్థితులు మీ తరపున మాట్లాడబోతున్నాయి.
మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు వెనక్కి తగ్గబోతున్నారు? మీరు ఎక్కువగా మాట్లాడకపోవడానికి, ఎదురు చెప్పకపోవడానికి చూసి కొంతమంది మిమ్మల్ని తక్కువగా అంచనా వేశారు. మీ సహనాన్ని వారు తమకు అనుకూలంగా పొందుతున్నారు. కానీ ఈ రాశివారు ఒక్కసారిగా మారితే పూర్తిగా మారిపోవడము, రేపటి రోజున ఈ రాశివారికి చివరి రోజుల్లో మీరు వచ్చే అంతర్గత మార్పు వాళ్ళకి స్పష్టంగా కనిపిస్తుంది. మీరకపై మీ గౌరవాన్ని తగ్గించే పరిస్థితులు అంగీకరించరు. మీ చూపుల్లో ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. కొత్త సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ మాటలు తక్కువైనా మీ నిర్ణయాలు గట్టిగా ఉంటాయి. అందుకే ఇప్పటివరకు మిమ్మల్ని తక్కువ చేసిన వాళ్ళు మెల్లగా వెనక్కి తగ్గుతారు. కారణం భయం కాదండి, మీ విలువ అర్థం కావడమే. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి అంతర్గత మార్పు సంకేతాలు మీ జీవితంలో ఒక మలుపు బయటగా పెద్ద సంఘటన కనిపించకపోవచ్చు. కానీ లోపల మాత్రం ఒక స్పష్టత మొదలవుతుంది. ఇప్పటి వరకు మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదని అయోమయంలో ఉన్నారు. ఆ అయోమయం తొలగిపోతుంది. ఒక విషయం మీకు బలంగా అనిపిస్తుంది. ఇకపైన జీవితాన్ని ఎలా విలువలతో నడిపించాలని రేపటి రోజు మీ నుంచి మీ ఆలోచనలు మారతాయి, ప్రాధాన్యతలు మారతాయి. ఎవరి కోసం మీరు ఎక్కువగా ఆగిపోయారో, ఎవరి కోసం మీ కోరికలను దంచివేశారో వాళ్ళ గురించి మీరు కొత్తగా ఆలోచిస్తారు. ఇక ఈ మార్పు నెమ్మదిగా వస్తుందండి, కానీ శాశ్వతంగా అయితే రాదు. రేపటి రోజున ఈ రాశి వారికి వచ్చే మార్పు కారణంగా అన్ని రకాలు కూడా మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో అనేక రకాలైన సంఘటనలు జరగబోతున్నాయి. ఒక దూరమైన వ్యక్తి ఎవరంటే అందుకు ఆ సమయంలో ఒక వ్యక్తి మీ జీవితంలో మెల్లగా దూరం అవుతారు. అది శత్రువైతే కాదు, చాలాసార్లు మీరు నమ్మిన వాడే కావచ్చు. కారణం స్పష్టం, మీ మార్పును వారు స్వీకరించలేరు. మీరు ఇకపై వారి నియంత్రణలో ఉండరు, వారి మాటలకు లోబడి ఉండరు. ఈ దూరం బాధ కలిగించినా ఇది అవసరమైన విరామం అండి. ఎందుకంటే ఆ వ్యక్తి మీ ఎదుగుదలకు అడ్డుగా నిలుస్తున్నారు. ఈ దూరం తర్వాతే మీకు నిజమైన స్వేచ్ఛ అనుభూతి తెలుస్తుంది. కొన్ని బంధాలు విడిపోవడమే మీ భవిష్యత్తుకు శుభసూచకము. మీరు అనుకున్న వారి తప్పు కాదండి, ఇది బ్రహ్మాండంగా ఇచ్చే సంకేతం. ఇప్పటి వరకు మీరు ఎన్నోసార్లు మీరే మీ నిర్ణయాలపై సందేహపడ్డారు. నేను ఎంచుకున్న దారి సరైందా అనే ప్రశ్న కూడా మిమ్మల్ని వెంటాడింది. కానీ రేపటి రోజున ఒక చిన్న సంకేతం కనిపిస్తుందండి. అది మీకు ఒక మాట కావచ్చు, ఒక అవకాశం కావచ్చు, లేదా ఒక అనుకోని సంఘటన కావచ్చు. అది మీ మనసును ప్రశాంతయిస్తుంది. మీ దారి తప్పు కాదని, కేవలము సమయం అని మీకు రేపటి రోజున ఖచ్చితంగా అర్థమవుతుంది. రేపటి రోజున ఎప్పుడైనా సరే, ఏ సమయంలో అయినా సరే ఫలితం వస్తుంది. అప్పుడు ఆ సమయం మీ దగ్గరకు వస్తుంది. మీ నమ్మకమే మీ శక్తిగా మారబోతుంది. ఆర్థిక విషయంలో ఇప్పటి వరకు జరిగిన అపనిందలు ఎందుకు జరిగాయి, ఏం జరిగాయి? ఈ రాశివారు డబ్బు విషయంలో నిజాయితీగా ఉండే స్వభావం కలవారు. కానీ గత కొంతకాలంగా ఎంత కష్టపడినా ఆదాయం నిలకడగా రాకపోవడము, వచ్చిన డబ్బు చేతిలో ఉండకపోవడము మీకు నిరాశ కలిగించింది. ఇక ఇది మీ అర్హత లోపలైతే కాదండి. మీరు పెట్టిన శ్రమకు సరైన ప్రతిఫలం రావాలంటే కొన్ని కర్మబంధాలు తొలగించుకోవాలి. రేపటి రోజున మీరెన్నో బాధలు పడ్డారు. ఇక కొత్త సంవత్సరం మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. చిన్న అవకాశం పెద్ద మార్పుకు దారితీస్తుంది. ఇప్పటి వరకు ఆగిపోయిన పని ఒక్కసారిగా ముందు కదులుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మీరు మీ విలువను తక్కువగా అంచనా వేసుకోసుకున్న చోట మార్పు మొదలవుతుంది. ఉద్యోగం లేదా పనిలో మీపై ఉన్న అపోహ తొలగిపోవచ్చు. పని ప్రదేశంలో మీరు ఎంత నిజాయితీగా ఉన్నా కొంతమంది మీ మౌనవాన్ని ఆసక్తి లేకపోవడం భావిస్తారు. మీ సామర్థ్యాన్ని రేపటి ఎండాకాలం కూడా మీరు అనుకూలంగా అయితే మీపై ఉన్న అపోహ బయటపడుతుంది. మీరు మాట్లాడకపోయినా మీ పని మాట్లాడుతుంది. ఒక అధికారి లేదా బాధ్యత ఉన్న వ్యక్తి మిమ్మల్ని కొత్తగా గమనిస్తారు. ఇది ప్రమోషన్ అయితే కావచ్చు, బాధ్యత పెరగటం కావచ్చు, లేదా మీ మాటకు విలువ పెరగటం కావచ్చు. ఈ మార్పు నెమ్మదిగా అయినా స్థిరంగా ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే బలమైన గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో మిమ్మల్ని బాధించిన మాటలకు ఇప్పుడు వచ్చే సమాధానం. కుటుంబంలో మీరు వినని మాటలు లేవు. మీ నిర్ణయాలను ప్రశ్నించారు, మీ ఆలోచనలను తక్కువ అంచనా వేశారు. మీరు ఎదురు మాట్లాడలేరు, కానీ ఆ మాటలు మీ మనసులో భారంగా నిలిచాయి. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. మీ నిర్ణయం సరైంది ఒక సంఘటన ద్వారా కుటుంబానికి అర్థమవుతుంది. మీరు చెప్పకుండానే మీ స్థానం స్పష్టమవుతుంది. ఇక ఈ మార్పుతో మీలో ఒక తేలికపాటు వస్తుంది. ఇకపై కుటుంబంలో మీ మాటను నిర్లక్ష్యం చేయలేరు. మీ మౌనం ఇబ్బందిగా గౌరవంగా మారుతుంది. ప్రేమ మరియు ప్రేమ విషయాల్లో ఈ రాశి వారు ఎక్కువగా ఇస్తారు, తక్కువగా ఆలోచిస్తారు. కానీ ఈ స్వభావం వల్ల మీరు ఎన్నోసార్లు నిరాశపడ్డారు. రేపటి రోజున ఒక నిజము మీ ముందుకు వస్తుంది. ఎవరు నిజంగా మీతో ఉన్నారో, ఎవరు కేవలం అవసరాల కోసం దగ్గర అయ్యారో స్పష్టంగా తెలుసుకుంటారు. ఇక ఆ నిజం కొంచెం బాధ కలిగించిన దీర్ఘకాలంలో మీకు మంచిది. ఇక మీరుపై మీ మనసు తేలిగ్గా ఎవరు మీ విలువ తెలిసిన వారికే మీ సమయం ఇస్తారు. ఇది మీ భవిష్యత్ సంబంధాలకు పునాది అవుతుంది. మీలో మళ్ళీ రేపటి రోజున ఆత్మవిశ్వాసం. ఇప్పటివరకు మీలో ఎక్కడో ఒక చోట సందేహం ఉండేది. నేను సరిపోతానా అనే ప్రశ్నకు సమాధానం మీలో నుంచే వస్తుంది. మీరు చేసిన త్యాగాలు వృధా కాలేదని, మీరు తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని బలంగా చేశాయని అర్థమవుతుంది. ఇక ఒక్కసారిగా పెరగదు, మెల్లగా స్థిరపడుతుంది. కానీ ఒకసారి వచ్చాక మరీ దాన్ని తీసుకోలేరు. ఆ కొత్త ధైర్యమే మీ జీవితంలో ఒక పెద్ద అధ్యాయం ప్రారంభం. మీరు తప్పు అనుకున్న నిర్ణయం ఇప్పుడు సరైనదిగా మారుతున్న దశ. ఇక ఈ రాశివారు గతంలో తీసుకున్న ఒక నిర్ణయంపై ఇప్పటి వరకు ప్రశ్నార్థకం పశ్చాత్తాప పడుతూ ఉన్నారు. ఇక ఈ సమయం మీరు చేసిన ఎంపిక వల్ల చాలా కోల్పోయిన అనిపించినా కానీ అప్పుడు పురుషులు మారిపోతారు. ఆ నిర్ణయమే మిమ్మల్ని ఒక పెద్ద సమస్య నుంచి రక్షించిందని అర్థమవుతుంది. అప్పట్లో కనిపించిన నిజం ఇప్పుడు స్పష్టంగా బయటపడుతుంది. మీరు అనుకున్న దానికంటే మీరు చాలా దూరం ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తారు, గ్రహిస్తారు. మీ భావన మీలో ఒక కొత్త ధైర్యాన్ని నింపుతుంది. ఇక మీకు శత్రువుగా భావించిన వారు ఎందుకు నిశ్శబ్దం అవుతారు? మీ సంబంధాలు ఎదుగుదలను చూసి అసూయ పరులు ఎందుకు అవుతున్నారు? చాలామంది కూడా ఉన్నారు. వారు నేరుగా ఏం చేయకపోయినా మాటలతో లేదా ప్రవర్తనతో మిమ్మల్ని కిందకు లాగాలని చెప్పి చూస్తూ ఉన్నారు. రేపటి రోజున ప్రభావం కూడా తగ్గుతుంది. మీపై ఉన్న నెగిటివ్ ఆలోచనలు తరిగే ప్రమాదం కూడా ఎక్కువగానే ఉంది. మీ కర్మబలం అన్ని చేస్తున్న సూచన. ఆరోగ్య విషయంలో మీరు నిర్లక్ష్యం చేసిన సంకేతం. మీరు బాధ్యతల మధ్య మీ ఆరోగ్యాన్ని చివరి స్థాయిలో పెట్టారు. చిన్న సమస్యలు పట్టించుకోకుండా మీరు వదిలేశారు. ఇప్పుడు శరీరం ఒక సంకేతం ఇస్తుంది. ఈ భయపడాల్సిన విషయం కాదని జాగ్రత్త అవసరము. మీ దైనందిన అలవాటులో చిన్న మార్పు పైన పెద్ద సమస్యలు నివారించవచ్చు. ముఖ్యంగా నిద్ర, ఆహార విషయంలో శ్రద్ధ పెట్టాలి.
మీ శరీరము మీతో మాట్లాడుతుంది. మీ మాటను వినగలిగితే ముందుకు రోజులు మరింత శక్తివంతంగా ఉంటాయి. ఆధ్యాత్మికంగా మీలో మొదలయ్యే మార్పు ఇప్పటి వరకు మీరు బయట పరిష్కారాలు వెతుకారు, కానీ ఇప్పుడు మీ లోపల సమాధానాన్ని దొరుకుతున్నాయి. ఒక మంత్రం, ఒక శ్లోకం లేదా ఒక చిన్న ప్రార్థన మీ మనసును శాంతినిస్తుంది. ఇది యాదృచ్ఛికమైతే కాదండి, మీ ఆత్మ కొత్త శక్తిని చేరుతుంది. ఈ దశలో మీరు ఏ పని చేసినా మనసుతో చేస్తారు. ఆధ్యాత్మిక బలం పెరగడం వల్ల అభయాలు భయాలు తగ్గిపోతాయి, నిర్ణయాలు నిస్పష్టంగా వస్తాయి. ఇది మీ జీవితంలో నిశ్శబ్దంగా కానీ బలంగా జరుగుతున్న మార్పు. భవిష్యత్తులో దిశ స్పష్టంగా కనిపించిన క్షణం ఇప్పటి వరకు మీరు ఏ దారి వెళ్ళాలో స్పష్టత లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఒక సంఘటన లేదా మాట మీకు దిశను చూపిస్తుంది. ఇది పెద్ద ప్రకటనలా ఉండిపోవచ్చు, కానీ మీ మనసులో స్పష్టత అయితే ఖచ్చితంగా వస్తుందండి. మరి తెలుసునా కానీ ఈ రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.